మనకు తెలియని పాతతరం నటులు, కథానాయకుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1930, 1950 మధ్యలో తెలుగు సినిమాల్లో నటించినటువంటి నటీ నటులు, కథానాయకుల్లో కొందరి గురించి వాళ్ళని మీకు పరిచయం చేయబోతున్నాం.
ఆ కుశలమే. స్వదేశము, స్వస్థలము, స్వాభిమానము లేక దేశదిమ్మరులై ధనమదాంధులైన భూపాలుర బానిసత్వము గౌరవమని, వారి ఆశ్రయము శాశ్వతమని పాతరలాడుతూ వారి కైవారమే జీవన తారకమని భావించి వారి ఉన్మత్త గీతాలకు తాండవం చేసే పరభాగ్యోపజీవుల కుశలానికి లోటుండవచ్చు.
Vallabhajosyula Sivaram పాతతరం సినిమా నటుడు. ఎక్కువగా సహాయ పాత్రలలోనే నటించాడు. ఇతడు వాహిని స్టూడియోలో శబ్దగ్రాహకుడుగా చేరి ఒకవైపు సినిమాలు నటిస్తూనే సౌండ్ ఇంజనీర్గా కూడా అనేక సినిమాలకు శబ్దగ్రహణం చేశాడు. ఇతడు ముక్కామల, ఎన్టీఆర్, జగ్గయ్య, కెవిఎస్ శర్మ మొదలైన వారితో కలిసి నవజ్యోతి సమితి అనేటువంటి నాటక సంస్థ ద్వారా అనేక నాటకాలను ప్రదర్శించాడు. ఈయన సుమారు 20 చిత్రాల వరకు నటించాడు. భక్తపోతన, Gunasundari Katha చిత్రాల ద్వారా ఇతనికి చాలా మంచి పేరు వచ్చింది. Vallabhajosyula Sivaram గారు 1995లో అనారోగ్యంతో మరణించాడు. ప్రస్తుతం మనకు యూట్యూబ్లో Vallabhajosyula Sivaram గారి భక్తపోతన 1942లో వచ్చినటువంటి భక్తపోతన సినిమా అందుబాటులో ఉంది. అందులో Vallabhajosyula Sivaram గారు పోతన కుమారుడు మల్లన్నగా నటించాడు.